So what's up guys, welcome back to the another video. ఈరోజు అయితే మనం the PACIFY game అయితే ఆడబోతున్నాం. చాలా రోజులు అయింది కదా PACIFY game ఆడి. అసలుకి మనకి అక్క PACIFY అక్క ఆ గేమ్ ఆడి మనం చాలా రోజులు అయింది కాబట్టి ఈరోజు అయితే గేమ్ సో లేట్ చేయకుండా ఇంకా గేమ్ అయితే let's go, game అయితే స్టార్ట్ చేద్దాం. Let's go.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ ఉంది కదా జాయిన్ గేమ్ ఉంది కదా, జాయిన్ గేమ్ అయితే నొక్కేద్దాం, జాయిన్ అయిపోదాం. మనం ఎవరొద్దు, మనం ఒక్కరు ఆడదాం, కొంచెం భయం వేస్తుంది మరి తప్పదు కదా, ఆడద్దాం. సింగిల్ ప్లేయర్ అయితే నొక్కేసాను నేను. గేమ్ అయితే స్టార్ట్ అయితే అయింది. మీరు ఆ సౌండ్ చూస్తున్నారా?
Okay, this is the place.
okay, ఇదే మనకైతే ఇది.
Find a way in and check the entire house.
ఇదిగోండి మొత్తం అంతా భయం ఉంది. అక్క మాత్రం ఎక్కడ ఉందో తెలియట్లేదు. అక్క ఎక్కడ దాక్కుందో. అక్క వచ్చిన అక్క ఇక్కడ దాక్కుంది. అక్క ఇక్కడ దాక్కోలేదు అనుకుంటా, దూకేద్దాం పదండి. ఓకే, ఏమైనా ఓపెన్ అవుతాయా? Door locked, required basement key. మనకి ఇవన్నీ తెలుసు కదా, మనం ముందు ఆడేసాను నేను ఈ గేమ్ ముందే ఆడేసాను నేను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అక్క అంత భయపెడతలేండి. మనకి ఒక కీ ఉండాలి, ఇక్కడ కీలు గట్టా లేవు. మొత్తం అంత ఎతికి మన పైకి అయితే వెళ్దాం. ఇది డాల్ ముఖ్యం మనకి, డాల్ అయితే ముఖ్యం కదా, చాలా ముఖ్యం. డాల్ అయిపోయింది అనుకో మనం అయిపోయింది అంటే ఇంకా అక్క చేద్దాం ఫసక్. పద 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 పద. మనకి ఈ గేమ్ చాలా రోజులు లేదు ఆడేసాను నేను, ముందే ఆడేసాను, ఎప్పుడో ఆడేసాను. బేస్మెంట్ కీ కావాలంట, ఎలాగెళ్ళాలి అక్క దగ్గరికి. ఇదిగోండి పైకి అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి మనం. అయితే మెయిన్ ఈ కీ అయితే ఓపెన్ చేయాలి మనం, బేస్మెంట్ కీ అయితే మనకు కావాలి. ఓ సౌండ్ విన్నారా? సౌండ్ ఎలాగ వస్తే మనం పైకి అయితే వెళ్ళిపోదాం. అక్క అయితే లేనట్టుంది ఇక్కడ. హాల్కి కావాలి. ఓడి అమ్మ, అక్క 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 నన్ను వదిలే అక్కో. అక్క చూసారు మీరు అక్కని? వచ్చింది అక్కో.
ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
అక్క ఇక్కడ ఉందిరా, కరెక్ట్ నాకు దాక్కుంది అక్క. వచ్చిన అక్క నీకు భయం వేస్తుంది, నన్ను వదిలే అక్క, భయం వేస్తుంది.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
అక్క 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 రాకక్క, అక్క నీకు దండ పెడతానే. ఓడి అమ్మ వచ్చింది. లైట్ ఆఫ్. ఎలాగ అలాగే అలాగే లైట్ ఎలాగా? రే మర్చిపోయాను రా నేను, ఆగండి. లైట్ ఎలాగా? Light on, light on, light on, flash. Okay ఏంట్రా?
భయమవుతుందా అక్కడ? నాకు దండం పెడితే కరెక్ట్ మోగించి చూసారు ఆ బళ్ళు అంటే అది అక్క వచ్చే సమయం అది. ఈ బొమ్మ ఈ బొమ్మ ఈ బొమ్మ అంటే చాలు మనకి. ఇంకా మన సమస్య ఏదో కీ దొరికింది, ఏదో కీ, ఆల్ కీ, ఆల్ key దొరికింది మనకి. ఆల్ కీ ఏది దొరికింది. బాయ్ బెడ్రూమ్ కి కావాలంటే బెడ్రూమ్, ఇది ఏదో బెడ్రూమ్ కి. ఈ బొమ్మలు అయితే మనకి చాలా ముఖ్యం. మ్యాథ్స్ ఒక అగ్గిపెట్టి కావాలి. ఓకే ఓకే, మనం అయితే బెడ్రూమ్ కి అయితే ఓపెన్ చేసాం. ఇక్కడ మ్యాథ్స్ బుక్ ఉంది. ఓకే, ఇక్కడ ఏటీ లేదు, ఏటీ లేదు. పద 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 పద, పార్కు పార్కు. అక్క వచ్చేస్తుంది, భయమే మామూలుగా అయితే అక్క మాత్రం మరి మనకి భయపెడుతుంది. ఇక్కడ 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 ఏటి లేదు, ఇక్కడ ఏటి లేదు, ఇక్కడ ఏటి లేదు. ఓకే, బెడ్రూమ్ కి ఓపెన్. పారిపోకురా పారిపోకురా. రే చూస్తాను చూస్తాను చూస్తాను, ఆగిపో ఆగిపో. ఆహా ఆహా, బాగానే ఎక్సెల్ చేస్తున్నావు. అట్లా అట్లా. ఇదిగోండి ఇక్కడ ఒక కీ, ఇక్కడ ఒకటి ఉంది బొమ్మ, దాన్ని మర్చిపోకూడదు. అక్కేదిరా, అక్కేది గాయస్. అక్క బేస్మెంట్ కి మనకి బెడ్రూమ్ కి అవి దొరికింది. ఇది ఒకటి ఒకటి. ఓకే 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 ఓకే, అక్క అయితే లేదేడా, ఉందనిపిస్తుంది. అక్క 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 రాకు, మామూలు లేదు. నాకు ఇక్కడ సౌండ్ భలే కనపడుతున్నాయి. ఇక్కడైతే అక్క లేదు, కానీ ఎక్కడ వెళ్ళిపోయింది అక్క? సౌండ్ వస్తుంది. అక్క లేవు కదా. అమ్మ అమ్మ అమ్మ, లేదు అక్క లేదు. ఇక్కడ పైకి వెళ్ళిపోతుంది. ఇంకో బెడ్రూమ్కి కావాలంట. మన దగ్గర కింద హాల్కి కదా ఉంది మన దగ్గర. పైకి వెళ్ళిపోదాం. పైన ఏమో ఉండొచ్చేమో నాకు తెలిసి. అప్పుడు నేను ఆడేసాను గైస్ ఈ గేమ్. నేను మొన్న లైవ్ చూసాను కదా, లైవ్ లో అయితే నేను అయితే ఆడేసాను ఈ గేమ్.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
సౌండ్ వస్తుంది. ఆహా ఆహా యాంటిక్ కీ అంట. ఎన్ని కీలు కావాలరా? ఈ ఆరెంజ్ గేమ్స్ లో మనకి ఇదే చిరాకు, మనకి అన్ని కీలు ఎత్తుక్కొని మనం అన్ని చేసుకోవాలి.
డబ్బు ఎక్కడ?
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
అరే ఏట్రా ఇది? దొరికింది. పిల్లబచ్చ రే రే పిల్లబచ్చ, ఆగి ఆగి ఆగి. అలా మించు, అలా ఉండు నువ్వు, పరిగెట్టు. అరే బెడ్రూమ్కి రా, బెడ్రూమ్కి కావాలి గైస్ మనకి. ఏయ్ రూమ్ ఓపెన్ చేసి ఉంది, గ్లిచ్ వల్ల అనుకుంటా. ఎక్కడ ఉందిరా అక్క? ఏడుందా అక్క?
సూర్యుడు.
సూర్యుడు.
వేగిరారా. ఎవరైనా మా సూర్యుడు ఆడున్నాడు పిలవండి బాబు.
అక్క అయితే కనబడట్లేదు కదా మనకి. మనకి కీ ఉంది, యాంటిక్ కీ పైన. ఇది వేగంగా ఓపెన్ చేయడానికి మనకి ఇప్పుడు ఇది ఎందుకు దొరికింది? ముందు బెడ్రూమ్ కీ అవన్నీ దొరకాలి కదా. పిలవచ్చరే, పిలవచ్చా? Thank you open చేసినందుకు. పిలవచ్చు, దాక్కోడు. అమ్మా అక్క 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 వదిలే అక్క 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 ప్లీజ్ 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 అక్క. ఏంట సౌండ్? ఇక్కడైతే అక్కలేదు బాబాయ్, సౌండ్ మాత్రం మామూలు లేదు. పరిగెట్రా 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 పరిగెట్రా, అక్క వచ్చేస్తుంది, వెనకాల వచ్చేస్తుంది. పరిగెట్ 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 పరిగెట్, వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అంటికి అంటికి, అరే ఏంటి?
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఒరే మీరు నవ్వకండి రా, అదో భయం వేస్తుంది నాకు. నాకు వెళ్ళిపోయినట్టుంది. ఓపి కింద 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 కిందన సౌండ్ వినపడుతుంది మనకి. నాకు నేను దండం పెడితేనే వదిలేయనని. ఇదిగోండి అక్క అక్క అక్క, వెళ్ళి వెళ్ళి వెళ్ళి, అలాగే వెళ్ళిపో అలాగే వెళ్ళిపో. అక్క అమ్మా అక్క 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 please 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 please. Door అమ్మ, డోర్ మూసే డోర్ మూసే డోర్ మూసే. అక్క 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 ఇది ఎక్కడ మాసరా మామ? పారిపోయింది అక్క, మామైపోయింది. యాంటిక్ కీ ఉంది కదా, ఇప్పుడు యాంటిక్ కీ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇక్కడ ఏదో ఒకటి ఉండొచ్చు నాకు. కీ ఉంది ఇక్కడ, ఏదో బేస్మెంట్ కి బేస్మెంట్ కి బేస్మెంట్ కి దొరికింది. గుంట గుంట పచ్చ, సాగండి ఆగండి ఆగండి. అక్క అక్కేది అక్కేది, నాకు డాల్ ఉంది కదా, నాకు డాల్ ఉంటే చాలు నాకు. అక్క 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 వసి అక్కో ఏడున్నవే, నీకోసం కీ తెచ్చాను చూసుకో. ఓరి అమ్మా, ఇవన్నీ తెలిసి ఉన్నాయి కానీ బేస్మెంట్కి, ఇది బేస్మెంట్ కీ కదా. ఓకే ఇప్పుడు మనకి బేస్మెంట్ కీ దొరికింది కదా. ఇదిగోండి ఇదైతే ఓపెన్ అయిపోయిందా? ఓకే ఇక్కడ మనం అయితే ఇది ఉంది కదా, ఇవి వేసి మ్యాచ్ బాక్స్ బొమ్మ ఉంటుంది. అక్క దా తీసుకుదా, దా ఎత్తుందా, ఇది తీసుకుదా, దా దా తీసుకోవే వస్తుంది అక్క తీసుకోవే.
అసలు అక్క ఇది అక్కేనే అసలు గేమ్ అనేది తీసుకున్నప్పుడు తీసుకోదు, నీ బొమ్మ లేనప్పుడు మాత్రం వచ్చేది అలాగ వచ్చేసినట్టు. నీకు ఉంది, నీకు ఉంది, ఆగు. ఓడి అమ్మ అక్క దా ఇదిగో ఇదిగో బొమ్మ ఆదర ఉంది, బొమ్మ ఆదర ఉంది అక్క. అక్క అక్క ఈ పిల్ల బచ్చన కొడుకులు అలా తిరుగుతూనే ఉన్నారు. ఏ ఏ ఏ ఏ ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావే, ఎక్కడ ఉన్నావు అక్క? ఇప్పుడు అక్క అయితే కనపడ, అక్క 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 ఇదిగో ఇదిగో తీసుకుని బొమ్మ తీసుకుంటే అది తీసుకున్నావు కదా, ఇంక నన్ను వదిలేస్తావు కదా, వదిలే. ఇంకో నీ పిల్ల బచ్చ నా కొడుకులు ఉన్నారు కదా, ఏరి ఏరే ఏరే ఈ పిల్ల బచ్చ నా కొడుకుని వీళ్ళైతే మనమైతే పట్టుకొని ఇంకా ఇచ్చేద్దాం. ముందు అయితే ముందుగా ఒర్రే మెయిన్ కీయా, రే ఏర్రా రే పరిగెట్టకండి, నాకు దొరకండి, ఒక్కడు దొరకండి నాకు. దొరికి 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 రా రా రా, అది దా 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 నీకుంది నీకుంది దా. ఎందుకు వెళ్ళిపోతున్నాను నేను? ఇక్కడ ఒకడు ఉన్నాడు, గుర్తుపెట్టుకోవాలి కేసులు, మెయిన్ కీ కావాలంటే దీనికి. ఓకే పద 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 పద. ఇప్పుడు ఉంటది మామూలుగా ఉంటుంది. ఇప్పుడు బొమ్మని తిట్టేద్దాం. మామూలుగా లేదు, అక్క చూపించేస్తుంది, చుక్కలు చూపిస్తుంది మనకి. ఇక్కడ దాక్కుందాం. సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, వస్తుంది వస్తుంది, తిరుగుతుంది తిరుగుతుంది, బొమ్మ తిరుగుతుంది అక్క. ఉంటది ఉంటది ఉంటది. సౌండ్ వస్తుంది గాయస్ మనకి. ఇక్కడైతే అక్కలేదు, ఇక్కడ ఇంకో బొమ్మ తిరుగుతున్నట్టు ఉన్నట్టు. అమ్మమ్మమ్మ సౌండ్ వస్తుంది. అరే మీరు అలా నవ్వకండి రా మీకు. అంటే ఇక్కడ వుడ్ ఉంటుంది కదా, వుడ్ అయితే తీసుకున్నాం. అయ్యో ఇది ఒక వుడ్ బేస్మెంట్కి, ఇది కూడా బేస్మెంట్కి. ఇది ఒక్కడ ఒక్క ఇంకోటి ఇంకోటి దొరికాడు. ఇంక మనం అయితే వెళ్ళి ఇంకా వెళ్ళి ఇంకో డాల్ని అయితే కాల్చేద్దాం. ఇదిగోండి. అమ్మా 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 అమ్మ అరు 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 గట్టిగారు గట్టిగారు.
లేపేద్దాంరా.
హమ్ బామ్ లగా దేంగే.
7 డాల్స్ అయితే, ఇంకా 7 డాల్స్ అయితే మనమైతే కాల్చితే అప్పుడేమొచ్చి అక్క అయితే శాశ్వతంగా చచ్చిపోద్ది. 7 డాల్స్ మనం ఇప్పుడు మన కింద నుంచి బేస్మెంట్ నుంచి వెళ్ళి ఆ డాల్ అక్కడ ఒక డాల్ చూసాం కదా, ఆ డాల్ అయితే మనం అయితే తీసుకుని వచ్చింది. ఇప్పుడు జాగ్రత్త తీసి వేగంగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. రెడీ 1 2 3.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అయ్యా అరే అక్క ఏం చేసావే? ఏంటిది వీళ్ళందరూ ఏంటి? ఓడి అమ్మ నన్ను డాల్ చేసి ఉంటాయా నీకుంది. ఇది గైస్ ఈరోజు అయితే the PACIFY game అయితే మనమైతే గేమ్ వీడియో కానీ నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి సింగిల్ ప్లేయర్ కాబట్టి ఒకసారి దొరికితే ఇంకా అయిపోయినట్టే. అది కానీ మల్టీ ప్లేయర్ కూడా ఆడామనుకో అది మొత్తం అందరూ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ తో అయితే వాళ్ళతో ఆడి మనకైతే సేవ్ చేస్తారు వాళ్ళు అయితే. అంతవరకు మనమైతే సింగిల్ ప్లేయర్ ఆడడం కాబట్టి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వీడియో అయితే ఇంత గైస్, ఇంకా బాయ్ బాయ్ చెప్తున్నాను. ఇంకా నేనైతే the end అయితే ఇచ్చేద్దాం. ఇంకా అక్క మాత్రం మామూలు చూపించలేదు చొక్కలు మాత్రం. నెక్స్ట్ వారం గేమ్ అయితే మీకు ఏది కావాలో అదైతే మీకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేస్తే నేనైతే ఆ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకైతే నేనైతే వీడియో ఎడిటింగ్ చేసి మొత్తం అన్ని పంపిస్తాను వీడియో ఎడిటింగ్ చేసి. అంతవరకు అయితే ఇంకా బాయ్. ఇంకా నేనైతే వీడియో అయితే the end అయితే ఇచ్చేద్దాం. అక్క మామూలు చూపించలేదు కదా చుక్కలు మాత్రం మనకి. ఇంకా బాయ్.